నా పేరు ఆత్మకూరు రామకోటయ్య కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ పాఠశ్రమ నన్ను మా జాతీయ నాయకులు గౌరవనీయులు జ్వాలా గారు జరిగింది ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు మన్యాశ్రీ కాంచరామ్ గారి తొంభై ఏటవ జయంతిని ఈ రోజు ఇక్కడ మేము ఘనంగా మా పార్టీ తరఫున ఇక్కడ ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క పాత్రికేయులకు మిత్రులకు మీడియా మీడియా మిత్రులు మొత్తానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ జై భీమ్ కావలి గడ్డలో రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో శ్రీ కాంశీరామ్ గారి తొంభై ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది రాంకోటే గారు అదేవిధంగా కార్యకర్తల ఆధ్వర్యంలో భారతదేశ చరిత్రనే కింద కిందకి మేలకి తల కిందులు చేసిన మన కన్నీసి మాన్సీరామ్ గారు నిజమైన అంబేద్కర్ అదే అదేవిధంగా ఈ కావలి గ్రామం కావలి పరిపాలన పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఫస్ట్ నుంచి పీడిఎస్సి అంబేద్కర్ ఇష్టలు ఉన్నారు అదే విధంగా భారతదేశ్ చరిత్రను కాసీరామ్ గారు ఎలాగైతే ఉత్తరప్రదేశ్ లో మార్చారో రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఆంధ్రప్రదేశ్ చరిత్రను కూడా మార్చాలనే ఉద్దేశంతో నిజమైన అంబేద్కర్ ఈ రోజు తొంభై ఒకటవ కాన్షీరామ్ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది కాన్షిరామ్ గారు అంబేద్కర్ ఐడియాలజీని ఇంటింటికి మనిషి మనిషికి ఏ విధంగా తీసుకెళ్లారో రాడికల్ పార్టీ వాళ్ళు కూడా ఇంటింటికి మనిషి మనిషికి కాన్సీరామ్ ఐడియాలజీని అంబేద్కర్ ఐడియాలజీని తీసుకెళ్లి రాజ్యాధికారంలో సాధించాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా కాన్షిరామ్ జయంతిని భారతదేశంలో ఏ పార్టీ జరుపుకోలేదు బిఎస్పి తప్ప మొట్టమొదటిసారిగా రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ పార్టీ రాష్ట్రంలో జరుపుకోవడం జరుగుతుంది అదే విధంగా కాన్షిరామ్ గారిని భారత గవర్నమెంట్ గుర్తించలేదు జయంతికి సెలవు దినంగా ప్రకటించాలని అదే విధంగా కాశీరాం పేరు మీద యూనివర్సిటీలు కట్టడం గాని జరగాలి నిఖార్ అంబేద్కర్ ఇష్టగా ఈ భారతదేశంలో బతికిన కాన్షిరాం ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు కావల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఓటర్ మహాశీలు గాని విద్యార్థులు గాని నాయకులు గాని మహిళలు గాని ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ ఐడియాలజీని నిఖార్సుగా ఈ రాష్ట్రంలో నిలబెట్టి అంబేద్కర్ బాటలో నడవడానికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకి ముఖ్యంగా పాత్రిక మీడియా వాళ్ళు అంబేద్కర్ ఐడియాలజీని మీరు కూడా బుజ్జివ పార్టీలు అనుకుంటున్నాం మేము ఆ పార్టీ లాగే మా యొక్క అంబేద్కర్ కాన్షీరామ్ కార్యక్రమాలు కూడా వేసి మహనీయులను కూడా వెలుగులోకి తీసుకొచ్చి పేదలకు అండగా పేదల విషయాల్లో ముందుగా ఉంటారని అంబేద్కర్ ఐడియాలజీని కాశీరావుని మీరు కూడా మీడియా మిత్రులు ప్రతి కార్యక్రమం చేసే కార్యక్రమాలు అన్ని వేసి మా యొక్క పేదల బాధ సాధనలు మీరు ఆదుకుంటారని అదే విధంగా విద్యార్థులకు ఈ రోజు అంబేద్కర్ ఐడియాలజీలో అందించడంలో చాలా అయిపోయి ఉన్నారు మీడియా రంగం కూడా అంబేద్కర్ ఐడియాలజీని అందించి వాళ్ళని కూడా ఉన్నతమైన పొజిషన్ కు తీసుకెళ్లి అంబేద్కర్ లాగే ఈ దేశంలో ఉన్న విద్యార్థులు మహిళలందరూ గర్వంగా బతికే విధంగా కాశీరాం జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాల్లో భాగంగా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం